ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఆదౌ బ్రహ్మా మధ్యే విష్ణుః అంతే దేవః సదాశివః మూర్తిత్రయస్వరూపాయ శ్రీ గురు దత్తాత్రేయాయ నమోస్తుతే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా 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 శ్రీపాదవల్లభ దిగంబరా. స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు స్మతృగామి సనోవతు. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మనం ఈ యొక్క 28వ రోజున కలియుగంలో మొదటి దత్త అవతారమైంగా చెప్పబడేటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మరియు రెండవ దత్త అవతారమైన శ్రీగురుడు అని పిలువబడే శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క దివ్య భవ్య చరిత్ర శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించిన శ్రీ గురుచరిత్ర కథాసార గ్రంథము ఆధారంగా 28వ అధ్యాయమును ఈ రోజున మనం తెలుసుకుంటున్నాం. పూర్వ అధ్యాయంలో ఆ వేద పండితులు రాక్షస జన్మని ఎత్తడం, ఆ కథాంశాన్ని మనం తెలుసుకున్నాం. మరలా తదుపరి అంశాన్ని ఈ యొక్క 28వ అధ్యాయంలో మనం తెలుసుకుంటున్నాం. అలా పూర్వజన్మ స్మృతి కలిగినటువంటి ఆ చండాలుడైనటువంటి మాతంగుడు శ్రీ గురువునికి నమస్కరించి పూర్వజన్మలో వేద విరుడమైనటువంటి నాకు ఇప్పుడు ఈ జన్మ ఎందుకు వచ్చిందో వివరించండి అని శ్రీ గురుడైనటువంటి శ్రీ గురుదేవులైనటువంటి నరసింహ సరస్వతి స్వామివారిని కోరగా అంత శ్రీ గురులు ఆ మాతంగుడిని అతనికి చెబుతున్నారు, ఏ ఏ పాపాలు చేస్తే ఏ ఏ జన్మలు సంభవిస్తాయి అని వివరించి, నువ్వు ప్రతిరోజు కూడా సంగమ స్నానం చేసినట్లయితే ముందు జన్మలో తిరిగి బ్రాహ్మణుడిగా జన్మిస్తావు అని చెప్పారు. అయితే ఆ మాతంగుడు అందుకు అంగీకరించకుండా, మీ యొక్క కృపతోటి నేను పవిత్రుడినయ్యాను కాబట్టి మీ మహిమతో నాకు బ్రహ్మజ్ఞానం ప్రసాదించి ఈ జన్మలోనే బ్రాహ్మణుడిగా చేయండి అని ప్రార్థన చేశాడు. ఇంటికి వెళ్లకుండా అక్కడే కూర్చున్నాడు. అప్పుడు ఆ మాతంగుడి యొక్క భార్య వెతుక్కుంటూ అక్కడికి వస్తే అతను నేను బ్రాహ్మణును, నన్ను ముట్టుకోవద్దు అని అతని భార్యకి చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఆమె ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆమె దీనవదనంతో శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారికి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా గురుదేవా, నా భర్త అయినటువంటి ఈ మాతంగుడికి మతి చలించింది, నన్ను మీరే రక్షించాలి, లేకపోతే నేను ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అన్నది. అప్పుడు శ్రీగురుడు లగ్నమాడినటువంటి ఈమెను నీవు ఇప్పుడు త్యజించరాదు, నీ వివాహం చేసుకున్నావు కదా ఈ జన్మలో, కాబట్టి నీవిప్పుడు ఈమెని త్యజించినట్లయితే దోషం వస్తుంది అని అతనికి పరిపరి విధములు చెప్పారు. అలా చేసినట్లయితే ఎంతో దోషం వస్తుందని కూడా సంసారం చేస్తూనే నువ్వు క్రమంగా ముక్తిని పొందగలవు అని ఆ మాతంగంతో శ్రీ గురుదేవులు అన్నారు. మీ దయవలం నాకు ఇప్పుడు బ్రాహ్మణుడు, నేను బ్రాహ్మణులను అనేటువంటి నాకు జ్ఞానం కలిగింది, ఇప్పుడు ఎలా నేను జీవితం సంసారం చేయగలను స్వామి అని మాతంగుడు అంటూ ఉంటే శ్రీగురుడు లోభి అయినటువంటి ఒక బ్రాహ్మణుని అక్కడ పిలిపించి మాతంగుడిని సంగమానికి తీసుకువెళ్ళి స్నానం చేయించని నేను ఆజ్ఞాపించి, అలా చేయగానే అతనికి ఒంటికి అంటినటువంటి భస్మం ఆ మహిమ అంతా కూడా వదిలి మరలా పూర్వజన్మ జ్ఞానం అంతరించి భార్యతో కూడా వెళ్ళిపోయాడు. ఈ శ్రీ గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి యొక్క ఈ లీలను చూచి అందరూ కూడా ఎంతో ఆనందించారు. ఈ అధ్యాయంలో మనం తెలుసుకోవాలని నీతి ఏమిటంటే, గురుదేవులు ఆ విభూతి యొక్క మహిమని ఏ విధంగా అతని మీద చల్లి పూర్వజన్మ జ్ఞానాన్ని రప్పించారు, తిరిగి మళ్ళా లోభి అయినటువంటి బ్రాహ్మణుడి ద్వారా సంగమ స్నానం చేయించి తిరిగి ఆ మహిమని ఉపసంహారం చేశారు అని మనం తెలుసుకుంటున్నాం. గురు చరిత్రలో చెబుతారు, భౌతిక కాలము, యోగ కాలము, దేశకాలము అని ఉంటాయి. భౌతిక కాలమునకు యోగ కాలము, దేశకాలమును అన్వయిస్తారు గురుదేవులు ఇప్పుడు కూడా. ఏ జన్మలో జరగవలసినటువంటి యోగములు, ఏ భౌతిక కాలంలో జరగాల్సినటువంటి కాలములకు నిర్దిష్టంగా చెప్పారు. అంటే ఈ జన్మలో అతను మాతంగుడు అనేటువంటి చండాలుగా జన్మించాడు కాబట్టి దోషం చేత ఒకానొకప్పుడు బ్రాహ్మణుడుగా వేదవీరుడుగా ఉండేటువంటి అతడు మాతంగుడుగా జన్మించాడు. అంటే ఈ జన్మలో సాధ్యపడినటువంటి విషయం. అంచేత యోగ కాలము, భౌతిక కాలము, దేశ కాలములు ఎప్పటికప్పుడే నిర్ణయింపబడతాయి, నిర్దేశింపబడతాయి. అంచేత ఉత్తమమైనటువంటి జన్మను కలిగినటువంటి ప్రతివాడు కూడా పుణ్యమును ఆపాదించుకుని ఆ పుణ్యమును జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుని దేశ కాలాంతరమును బట్టి మనం నడుచుకోవాలి. నడుచుకోకపోతే ఈ మాతంగుడు ఏ విధంగా ఎన్నో జన్మల్లో బ్రాహ్మణుడిగా పుట్టి కూడా తిరిగి ఈ జన్మలో ఈ విధంగా పొందాడు, ఆ జ్ఞానాన్ని ఎలా కోల్పోయాడు అని తెలుసుకుందాం. అలాగే ఆ వేద విధులైనటువంటి వేద విప్రులైనటువంటి ఆ వేద పండితులు కూడా రాక్షస జన్మని ఎలా ఎత్తారు? ఈ జన్మలో బ్రాహ్మణులుగా పుట్టి వేదాన్ని అభ్యసించి అనేక చోట్ల జయపత్రికలు తీసుకుని తిరిగి శ్రీ గురువు ద్వారా జ్ఞానాన్ని పొందారు అని మనం ఈ అధ్యాయం ద్వారా తెలుసుకున్నాం. ఇది ఈ అధ్యాయంలో మన శ్రీ గురువులు జ్ఞానము సముపార్జన చేసేటువంటి ధనాన్ని కానీ, సంపార్జన చేసేటువంటి జ్ఞానాన్ని కానీ, సంపాదించినటువంటి బలాన్ని కానీ దుర్వినియోగం చేసుకున్నట్లయితే తిరిగి కాలాంతరంలో ఎటువంటి జన్మలు ప్రాప్తిస్తాయి అని మనకి చాలా జ్ఞానంతో శ్రీ గురువులు వారు గురువు నరసింహ సరస్వతి స్వామి వారు మనకు తెలియజేశారని తెలుసుకుంటూ మనం ఈ రోజున గురుస్మరణ మరొకసారి చేసుకుందాం. చేసుకుని స్వస్తి చెప్పుకుందాం.
అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర శ్రీ గురు దత్త దిగంబర. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.